బ్రహ్మనారాయణ శివచ్చ నారాయణ చక్రచ్చ నారాయణ శ్యామ పురువేశ నారాయణ కాలచ్చ నారాయణ. ఇప్పుడే మంచి కీలకం టైం చూసుకోండి, 57 దింపేద్దాం. అదైచ్చ నారాయణ బ్రహ్మ నారాయణ శివచ్చ నారాయణ చక్రచ్చ నారాయణ శ్యామ పురువేశ నారాయణ కాలచ్చ నారాయణ దిశచ్చ నారాయణ విశచ్చ నారాయణ ఊర్ధ్వచ్చ నారాయణ అధచ్చ నారాయణ అంతర్బహిచ్చ నారాయణ నారాయణ ఏవే. జై శ్రీరామ్.
గురుగారు చేత వేయించండి. ఇది కూడా మీరు ఏంటి సార్ విగ్రహదాతలు రండి అమ్మా, మేడం గారు రండి, మీరు వేయండి.
పెట్టండి విగ్రహదాతలు రండి బాబు, ఇలాగా విగ్రహాలు పెట్టమ్మా. ఓం అంజనీ జాయ విద్మహే, దింపండి, అలా దింపండి, అలా దింపండి.
దీని మీద వేసి వచ్చా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంజనీ జాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఒకసారి నవధాన్యాలు వేయించండి విగ్రహదాతలతోటి.
పైగా మీ పక్కన ఉన్నాయి చెయ్యి దులుపుకోండి. రండి మీరు కూడా వేయండి, మీరు వేయాలి, అందరూ వేయండి.
ఓం అంజనీ జాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
3 సార్లు వేయండి అలా తీసి
హనుమతే ఇదం నమః. అధ జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి,
మీరు వేయండి. జై వీరాంజనేయం, జై వీరాంజనేయం, జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బజరంగ్ బలి. కుండినం చెప్పండి, కుండినం నామనగరం
కుండినం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వాయుపుత్రో మహాబలః
జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్, చెయ్యి చెయ్యి కింద, చెయ్యి కింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
అంజనాగర్భ సంభూతో
జై శ్రీరామ్,
శ్రీరామ్,
బాలార్క సంసాధక
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఓకే, thank you. తిప్పండి, తిప్పాది. ఓకే,
దశగ్రీవ పురాంతక
జై శ్రీరామ్,
జై వీరాంజ స్వామికి, జై వీరాంజ స్వామికి, వాయుపుత్రుడికి, వాయుపుత్రుడికి, వీరాంజ స్వామికి, గాదిగుమ్మి వీరాంజ స్వామికి, తాండవేశ్వర స్వామికి, గ్రామ దేవతలు.
లక్ష్మణ ప్రాణదాత. ఇప్పుడు ఆవు గారు ఇక్కడ కట్టారనుకోండి, చుట్టూ ప్రదక్షిణ చేసుకుని ఆవు నమస్కారం పెట్టుకోవాలి మీరు. జంటలు జంటలు చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి ఆవుకి.
అంతే.
ఇప్పుడు ఎందుకంటే మంత్రం చెప్పాను నేను, ఆకాశాద్ వాయు ఎందుకంటే ఇలా పెడుతున్నాను ఇక్కడ.
అవును,
ఈ హారతి నేను ఈ అద్దం చూడాలి, మీరు అద్దం చూడాలి.
రాయి పెట్టాలా? రాయి
అద్దం అతి అలా చూస్తే అద్దంలో చూసుకోవాలి మీరు.
భయ్యా ఏమండి కొంచెం పక్క జరిగితే
ఓ మమ కనిపిస్తుందా స్వామివారి మొహం కనిపిస్తుంది అద్దంలో? కనిపిస్తుందా? గుడిసి తప్పండి అమ్మా కొంచెం
ఏమండి ఏమండి
అందరు కూడా ఇప్పుడప్పుడు డైరెక్ట్ చూడండి, అద్దంలో చూసి చూడండి.
కనిపిస్తుందా? చూడండి అమ్మా, ఇదిగో ఇలా వచ్చి చూపించండి.
డైరెక్ట్ గా చూడకూడదు మీరు.
అలాగా అద్దంలో కనిపిస్తున్నాడు. శ్రీ శ్రీ రామాంజనేయ స్వామి దేవతా హనుమాన్ అంజనా సూను వాయుపుత్రో మహాబలః రామేశః ఫల్గుణసఖ పింగాక్షోమిత విక్రమః ఉదరిక్రమణశ్చైవ సీతా శోక నివారణః అంజనాగ.
మేడం ఇటు చూడండి మేడం, మేడం ఇటు.
ఇలాగ పాదాలకు పూయండి.